హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే గ్రామం తర్నికల్, మండలం కల్వకుర్తి, జిల్లా నాగర్కర్నూలు. తర్నికల్ గ్రామంలో సోమ శ్యామసుందర్ అనే రైతు అనొచ్చు, అదేవిధంగా ఆయన ఒక లీడర్ అనొచ్చు. ఆయన మాటలు అడిగి తెలుసుకుందాం. పత్తి చేను రకరకాల పంటలు వేస్తుండు, అందులో పత్తి చేను ఒకటి వేస్తున్నాడు. అది ఆయన మాటలు అడిగి తెలుసుకుందాం. Hello sir.
నమస్తే సార్.
చెప్పండి సార్, మీరు ఎన్ని సంవత్సరాలు పని చేస్తారు వ్యవసాయం?
ఇంచుమించు ఒక 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు సార్.
15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు పని చేస్తారు. ఈ సీడ్ ఏం సీడ్ సార్? చేను చాలా బాగా అయింది.
బయోసీడ్ సార్ ఇది.
బయోసీడ్. ఎన్ని ఎకరాలు సార్ ఇది మొత్తం?
ఇంచుమించు ఒక 10 ఎకరాల వరకు సార్.
10 ఎకరాల వరకు ఉంటుంది. ఎంత ఎకరానికి ఎంత వస్తుంది సార్ ఇది పత్తి?
ఇంచుమించు 15, 13, 14 మధ్య రావచ్చు సార్.
15, 13 మధ్యలో రావచ్చు. 15 సంవత్సరాలు పని చేస్తారు కదా సార్, ఎంత మీకు ప్రతి సంవత్సరం ఎంత సార్ పత్తి?
మినిమం 10 ఎకరాల నుంచి 12 మధ్యలో వేస్తాం. 13, 14 ఎకరాలు వేస్తాం.
12, 13 నుంచి అంతే ఎకరా కాడ.
10, 14 ఎకరాలు వేస్తాం.
మీరు ఈ వ్యవసాయం చేయకముందు ఏం చేసేవారు సార్?
వ్యవసాయం టైలరింగ్ చేసేది.
టైలరింగ్ చేసేది. టైలరింగ్ తర్వాత వ్యవసాయం, మళ్ళీ ప్రస్తుతానికి ఏం చేస్తారు టైలరింగ్ కాక? మీరు కొంచెం పొలిటీషియన్ అని కూడా తెలుసుకున్నాం.
నేను బీజేపీ లీడర్ నేను. Kalwakurthy single window vice chairman. నేను ప్రజల మధ్యలో ఉండే పని చేసుకుంటూ, వ్యవసాయం చేసుకుంటూ, ఉపాధి కొంచెం పనికి లేబర్గా కొంచెం పని చేసుకుంటూ, బంతి తోట కానీ గుమ్మడి తోట కానీ వాళ్ళకు లేబర్కు కొంచెం పని చేస్తుంటూ వ్యవసాయం చేస్తుంటాను.
ప్రజల మధ్య పనిచేసుకుంటూ అట్లే వ్యవసాయం. గుమ్మడి తోట ఇప్పుడు మీరు రీసెంట్గా పెట్టారని తెలిసింది. ఏ పాట వచ్చింది సార్ అందులో?
2 ఎకరాలు పెడితే 800 బస్తాలు వెళ్ళింది. అమ్మేసినాం. అంటే సంచికి 300, 400, 500 లెక్కల 250 వరకు వేసేసినాం. అది మార్కెట్ బట్టి రేట్ ఉంటుంది. ఇప్పుడు బంతిపూలు ఎకరా పెట్టినాం. రోజు ఒక 2 క్వింటాల వరకు వెళ్తున్నాయి. అది నడుస్తూనే ఉంది.
బంతిపూలు ఎకరా ఇప్పుడు క్వింటాల్కి ఎంత అవుతుంది బంతిపూ?
5,000, 6,000, 7,000 అవుతుంది.
ఎంత ఇప్పుడు ఎంత 2 ఎకరాలు పెట్టారా అది?
2 ఎకరా పొలం పెట్టినాం.
ఎంత వచ్చింది 2 ఎకరాల కాడ?
అంటే మామూలు స్టార్ట్ అయింది ఇప్పుడే, ఒక 10 డేస్ అవుతుంది. ఓ 3 క్వింటాలు 4 క్వింటాలు పోయింది. ఇప్పుడు దుర్గామాత దసరా వరకు మనం అంటే కంటిన్యూషన్ మెయింటైన్ చేస్తాం
అదే ఇప్పుడు మంచి రేటు తగులుతుంది, ఇప్పుడు పండగలు ఉంటాయి కాబట్టి.
అంతే. అవునవును.
ఇది ఫ్రెండ్స్ అయితే పత్తి చేను అనేది మంచిగా ఉంది నాది. ఇది సీడ్ ఏదంటారు సార్?
ఇది బయోసీడ్ ఉంది. మరి కొద్దిగా మళ్ళీ కొద్దిగా టాటా అనేది ఉంది.
ఎక్కువ బయోసీడ్ ఉన్నట్టుంది.
బయోసీడ్ ఉన్నట్టుంది.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye.